హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి మీకు అరటికాయతో ఒక రెసిపీ అనేది ఈజీ మెథడ్లో ఒక రెసిపీ అనేది చూపిపోతున్నాను. మనం ముందుగా అరటికాయలు కోసుకుని కట్ చేసుకున్నప్పుడు ఉప్పు వాటర్లో వేసి పక్కన పెట్టేసుకున్నాక ఇంకొక బౌల్ తీసుకొని దీంట్లో వేసేసుకున్నాం. తర్వాత వచ్చేసి మనం ఇవన్నీ ఒక బౌల్లో వేసేసుకొని, నల్లగా కూడా పోవండి, ఉప్పు వాటర్లో వేసి పెడితే ఎంతసేపు ఉన్నా అలాగే ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి ఉప్పు, దానికి ముక్కలకు సరిపోయేంత ఉప్పు, తర్వాత కారం, ఒక స్పూన్ కారం వేస్తున్నాను, పసుపు, తర్వాత ధనియాల పొడి, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకోవాల్సింది. చాలా సింపుల్ రెసిపీ అని చెప్పాను కదా. ఇప్పుడు ఇంకా ఫ్రై చేసేసుకో, ఒక ఐదు నిమిషాలు ఇలాగే పక్కన పెట్టేసేసుకుందాం. ఆయిల్కి డీప్ ఫ్రైకి ఇప్పుడు వచ్చేసి మనం ఒకటి విడివిడిగా ఇలా వేసుకోండి. మీకు ఫ్రై అయిందంటే ఇట్లా వేసుకునేటప్పుడు మనకు కొంచెం కర్ర క్రిస్పీగా కూడా వస్తుంది. ఆయిల్ విడివిడిగా పెట్టుకోండి. మనం వేసేటప్పుడే కొంచెం విడివిడిగా వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా దాంట్లోనే వేసేసుకోండి. క్రిస్పీగా కరివేపాకు కూడా చల్లేసింది. ఇంకంతే, ఇది ఇట్లా అనేస్తా ఉంటే చాలా ఈజీగా అయిపోతుందండి ఫ్రై. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా అయిపోగానే స్టవ్ ఆపేసుకొని ఇది సర్వ్ చేసుకుందాం మనము. చూసారు కదా, క్రిస్పీగా అరటికాయ తాలింపు అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా అంతే, ఏమీ లేదు. వాటిలో వేసిన రెండు నిమిషాలు టేస్ట్. ఇది పప్పులుస్లోకి కానివ్వండి, దేంట్లోకైనా సరే రసం పెట్టేసుకున్నా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే నేను చూపించిన విధానంగా రెసిపీ అనేది చేసుకోండి. చాలా సింపుల్, ఈజీ కూడా ప్రాసెస్, తొందరగా అయిపోతుంది అనమాట ప్రాసెస్ కూడాను. ఇంకంతే, రెసిపీ వచ్చేసి అయిపోయింది కదా. ఇదిగోండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. డీప్ ఫ్రై అనేది నచ్చ ఇది ప్రతి ఒక్కరూ తింటారు. పిల్లలు మామూలు ఫ్రై కన్నా కూడా ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఫుల్ వీడియో నచ్చితే.